హాయ్ హలో, ఇప్పుడు మనం ఈ వీడియోలో డాల్స్ ఎలా ప్రిపేర్ చేస్తారు, చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు ఉంటాయి కదా, బొమ్మలు ఎలా తయారు చేస్తారు అనేది మనం వీడియోలో చూడొచ్చు. వాళ్ళు చూడండి, మొత్తము అంతా రబ్బరు రబ్బర్ అంతా మిషన్లో చేయడము, దాన్ని హీట్ చేయడము, బొమ్మలాగా రెడీ అవ్వడం, మళ్ళీ హెడ్కి హెయిర్స్ అన్నీ మిషన్తో కుట్టడం, దాన్ని మళ్ళీ జడలాగా జడ వేసి రబ్బర్ వేసి పక్కన పడేయడం, కళ్ళు చిన్న హోల్ పెట్టేసి కళ్ళు రెడీ చేసేయడము, తర్వాత ప్రాసెస్ అంతా మనం ఈ వీడియోలో చూడొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన కామెంట్ చేయండి. అందరూ వీడియో ఎండింగ్ వరకు చూడండి, బాగుంటుంది video. It's very nice process. చాలామంది ఇలాంటి వీడియోలు చూసి ఉండరు, అంటే కొంతమంది చెప్తున్నా, చూసిన వాళ్ళకు కాదు, చూడని వాళ్ళకు. ఈ వీడియో ఎండింగ్ వరకు చూసి మీరు వీడియోని షేర్ చేయొచ్చు అనమాట. మిగతా వాళ్ళు కూడా చూడని వాళ్ళు చూస్తారు. మనం తెలియని విషయం తెలుసుకోవడం తప్పేముంది. ఓకే గాయస్, మన వీడియోకి సపోర్ట్ చేయండి, మన పేజీని ఖచ్చితంగా అందరూ ఫాలో అవ్వండి. ఇలాంటి వీడియోలన్నీ మనం తీసుకొని వద్దాం. Thank you.